మందికి ఈ ఆన్సర్ మీ ద్వారా వస్తే అర్థం అవుతుంది కాబట్టి, లైక్ you are చాలా కాలం నుంచి ఈ ఫీల్డ్‌లో కొనసాగుతున్నారు కాబట్టి I'm asking you this question. Gym, ఈ ఎక్సర్సైజెస్ కావచ్చు, ఏరోబిక్స్, జూంబా, ఈ వీటికంటే యోగా చాలా లెంతీగా ఉంటుంది. టైమ్ టేకింగ్ ప్రాసెస్. ఇమీడియట్‌గా weight loss అనేది కనిపించదు. బట్ వెయిట్ లాస్‌కి ఇమీడియట్‌గా ఇవే బెటరు అని అనుకుంటూ ఉంటారు. నిజమేనా?
మీరే అన్నారు కదా ఇన్స్టెంట్గాని క్విక్లీగా అని. ఓకే, తొందరగా.
ఆ! ఓకే.
మరి ఎంత క్విక్లీగా ఎంత ఇన్స్టెంట్గా జరిగిందో అంత కూడా పెరుగుతారు కదా, అది కూడా ఉంది కదా.
ఓకే. హ్మ్.
ఎంత స్లోగా మనం తగ్గామో పెరగడంలో కూడా అంతే స్లోగా పెరుగుతాం, ఎంత ఫాస్ట్గా తగ్గామో అంతే స్లోగా పెరుగుతాం.
హుహు.
వన్స్ ఇవి ఫాస్ట్ ఫాస్ట్ బ్రీతింగ్స్ చేయడం వలన, వర్కౌట్ చేయడం వలన తొందరగా తగ్గుతాం, రైట్? యాక్సెప్టెడ్.
హ్మ్.
ఓకే, ఎంత మీరు తగ్గుతారో, ఎంత ఫాస్ట్గా తగ్గుతారో వన్స్ ఇది స్టాప్ చేసిన తర్వాత మీరు అంతే ఫాస్ట్గా గెయిన్ అవుతారు. ఇది మీరు చాలా కేసెస్లో చూస్తున్నాం.
ఓకే. హ్మ్.
అక్కడ స్టాప్ చేసి మా దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా చాలా మంది క్లయింట్స్ నేను చూశాను.
ఓకే.
కాబట్టి ఇది బ్రీతింగ్తో మనం చేస్తాము. స్కిన్ డ్యామేజ్ అవ్వని మెయిన్లీ అక్కడ మీరు చూసారా ఎప్పుడైనా, అక్కడ చేసి వచ్చిన వాళ్ళు నా దగ్గరికి వస్తారు, స్కిన్ డ్యామేజ్ అవుతుంది అక్కడ.
హుహుహు.
ఓకే, ఆర్గాన్ అంటే ఓకే, వాళ్ళు డైట్ తానో దేనితోనో ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మెయిన్లీ స్కిన్ డ్యామేజ్ అవుతుంది, స్కిన్ అనేది లూజ్ అయిపోతుంది. దాన్ని ఎట్లా టైట్ చేస్తాం మనం?
హ్మ్.
కాబట్టి మనం ఈ యోగాలో కొంచెం స్లో ప్రాసెస్ ఉండొచ్చు, మరీ అంత స్లో ఏమి ఉండదు. అక్కడ ఒక వన్ మంత్లో ఒక ఫైవ్ సిక్స్ కేజీస్ లాస్ అయ్యేది ఇక్కడ త్రీ కేజీస్ లాస్ అవుతారు.
హ్మ్.
దీంట్లో ఏం అవ్వరని కాదు, దీంట్లో కూడా ఎక్సర్సైజ్ అండ్ మన పవర్ యోగా కూడా ఉంది ఫాస్ట్ ఏజ్ రిలేటెడ్గా.
హ్మ్.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ అబోవ్ ఉన్నారు, వాళ్ళు కింద కూర్చోలేరు, ఎక్సర్సైజ్ చేయలేరు. వాళ్ళు ఇక్కడ కూర్చున్న దగ్గరే కూర్చున్న దగ్గరే మనం డైట్ ఇస్తూ ప్రాణాయామ చేస్తూ ఫాస్ట్ ప్రాణాయామలో ఎనర్జీ వస్తుంది, ఒక హీట్ జనరేట్ అవుతుంది. ఆ హీట్తో ఇంటర్నల్గా మనం ఫ్యాట్ బర్న్ చేస్తూ ఎక్స్టర్నల్గా చిన్నపాటి వాళ్ళ బాడీ ఏ విధంగా అయితే సహకరిస్తుందో దానికి రిలేటెడ్గా ఎక్సర్సైజ్ చేయిస్తాం. ఈవెన్ బెడ్ మీద పడుకొని మాత్రమే మేము చేయగలము, మేము లేచి లే చేయలేము అన్న వాళ్ళతో కూడా మనం చేసి weight loss చేయించవచ్చు.
ఓకే.
ఇలా ఉంది. కొంచెం మరీ అంత ఫాస్ట్గా అవ్వకపోవచ్చు, కానీ ఇందులో మాత్రం రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
Okay. And one more thing, దీర్ఘకాలిక సమస్యలు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఎక్కువగా ఎలాంటి సమస్యలతో వస్తూ ఉంటారు మీ క్లయింట్స్?
దీర్ఘకాలిక అంటే ఇప్పుడు మనకి కొన్ని రకాలైన బీపీ ఉంటుంది, హార్ట్ డిసీజ్ ఉంటాయి, అండ్ డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు, అండ్ మీరు చెప్పారు కదా థైరాయిడ్ ఉంటుంది, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి చెప్పడానికి అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ డిస్క్ ప్రాబ్లమ్స్, ఇవి డిస్క్ ప్రాబ్లమ్ వన్స్ బల్జ్ అయింది అంటే దాని లైఫ్ అంతా సఫర్ అవ్వాల్సిందే.
ఓకే.
అలాంటివి ఏంటిదంటే ఉంటాయి ఇప్పుడు మన బాడీలో.
బట్ ఈ ఇవన్నీ కూడా పోస్ట్ కోవిడ్ చాలా ఎక్కువగా అయ్యింది అన్నారు.
Yeah hundred percent hundred percent post Covid చాలా ఎక్కువ అయ్యాయి.
okay.
ఇంతకుముందు ఉన్నాయి, మనం చేసిన వాటితోటి అంత ఎఫెక్ట్ అవ్వలేదు.
హ్మ్.
కానీ ఆఫ్టర్ కరోనా మాత్రం చాలా సివియర్గా ఎఫెక్ట్ అయిపోయాయి. మాకు ఆన్లైన్ క్లాస్లో యుఎస్ క్లాసెస్ కూడా మేము బాగా తీసుకున్నాము, ఇప్పటికీ రన్ అవుతున్నాయి యుఎస్ నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
అవి కరోనా చాలా డ్యామేజ్ చేసింది బాడీని. కాబట్టి నేను మెయిన్లీ చెప్తున్నాను, కరోనా ఆల్రెడీ మన బాడీని డ్యామేజ్ చేసింది.
హుహు.
మనం ఇంకా హెవీ హెవీ ఎక్సర్సైజ్లు చేసుకొని ఇంకా బాడీని డ్యామేజ్ చేయకండి. ఓకే, మన లైఫ్ టైం అనేది ఒక ఫైవ్ ఇయర్స్ పడిపోయింది, ఫైవ్ ఇయర్స్ పడిపోయింది, మనం తగ్గిపోయాం ఇక్కడ, మన ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయాయి.
ఓకే. హుహు.
కాబట్టి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మన హెల్త్ని, మన బాడీని, మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ, బ్యూటీ కూడా ఇంపార్టెంట్ కదా మనకి, అది లేకపోతే ఎలాగ ఎన్ని ఉండా కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ మూడింటిని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అంటే కంపల్సరీ యోగానే చేయాలి. నేనే ఎగ్జాంపుల్.
రైట్. ఓకే. ఎంత ఎన్ని కేజెస్ ఉండేవాళ్ళు మీరు?
నేను చెప్తే ఎయిటీ కేజీస్ ఉండేదాన్ని నేను.
ఓకే.
ఇప్పుడు నా హైట్కి తగ్గట్టు weight నేను ఫిఫ్టీ ఫోర్ కేజీస్ ఉంటాను ఇప్పుడు.
ఓకే. ఎంత కాలంలో తగ్గారు?
నేను జస్ట్ విత్ ఇన్ త్రీ మంత్సే, త్రీ మంత్స్.
ఓకే.
దానికి మంచి డైట్ చేయాలి. డైట్ మీన్స్ ఏంటిది అసలు? డైట్ అంటే ఏంటిది? అందరూ డైట్ అంటే ఏదో హెవీగా ఉంటుంది అని అనుకుంటున్నారు.
హ్మ్.
డైట్ మీన్స్ ఒరిజినల్ ఫుడ్, మనం తీసుకోవాల్సిన మీల్, అది డైట్ కాదు.
హుహు.
మనం అంత తినాలంతే. ఇప్పుడు దీన్ని అక్షయ పాత్ర అన్నాం, మా గురువుగారు చెప్పేవారు, ఇది అక్షయ పాత్ర అని చెప్పారనమాట. అక్షయ పాత్ర అంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ తీసి మీ స్టమక్ రిబ్స్ కింద పెట్టేసేయండి. ఇక్కడ ఇంత లెవెల్ మనకి స్టమక్ ఉంటుంది.
హ్మ్.
ఇంత లెవెల్ ఏంటిది? ఇక్కడ మనకి half of the part air కోసం, వాటర్ కోసం ఉంచాలి. మనం వీటిని అన్నింటిని ఫిల్ చేసి బౌల్లో చేస్తున్నాం.
హ్మ్.
ఓకే, దానివల్ల స్టమక్ ఎక్స్టెండ్ అవుతుంది. అక్కడ ఒక్కొక్క రీజన్ ఎట్లా ఉంది, కనెక్ట్ అయ్యి ఉంది చూడండి.
హ్మ్.
ఓకే, ఫుల్ హెవీగా మనకు టేస్ట్గా నచ్చింది, బాగా తినేసాం, నచ్చలేదు వదిలేసాం. అలా చేయడం వల్ల కూడా మనకి స్టమక్ స్పాయిల్ అయిపోతుంది.
హ్మ్.
దాన్ని ఫిల్ చేసేస్తున్నాం. ఇందులో వాటర్కి చా ఎక్కడ ప్లేస్ ఉంది, గ్యాస్కి ఎక్కడ ప్లేసెస్ ఉంది, ఆ గ్యాసెస్ అనేది ఎంటైర్ బాడీ స్ప్రెడ్ అయిపోతున్నాయి.
హ్మ్.
దానికి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ ఆక్యుపై చేస్తున్నాయి. సమ్ టైమ్ హార్ట్లో పెయిన్ వస్తుంది, అది హార్ట్ పెయినో తెలియట్లేదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమో తెలియట్లేదు.
హ్మ్.
నా స్టూడెంట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఏడ్చుకుంటూ కాల్ చేసింది, మేడం నాకు హార్ట్లో పెయిన్ వస్తుంది, నాకు తెలియట్లేదు, ఆఫ్టర్ కరోనా చాలా భయం ఉందన్నమాట, నాకు ఏమవుతుందో తెలుస్తలేదు, నాకు భయం వేస్తుంది, ఇది హార్ట్ అటాక్ ఏమని.
హ్మ్.
అంటే టెన్షన్ పడొద్దమ్మా అని చెప్పేసి ఒక కషాయం చెప్పాను. ఈ కషాయం చెప్పేసి ఒక ముద్ర చెప్పాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ చేసి నాకు కాల్ చేయమని చెప్పాను.
హ్మ్.
మేడం తగ్గిపోయింది మేడం.
హ్మ్.
అది అంతలాగుంది అనమాట. గ్యాస్ని అంత సివియర్గా తీసుకోలేము, అంత లైట్గా తీసుకోలేము.
హ్మ్. ఓకే.
అది బ్యాక్లో స్టక్ అయిపోయి బ్యాక్ ఏక్ వస్తుంది, హార్ట్ బ్యాక్ ఎక్కడ పడితే అలాగా స్టక్ అవుతుంది.
రైట్. ఈ కోవిడ్ తర్వాత ఒకవైపు ఈ వ్యాధులు అవ్వచ్చు, మరోవైపు ఈ ఫుడ్ హ్యాబిట్స్ కూడా కారణాలు అనుకోవచ్చా వీటికి?
Hundred percent hundred percent.
Okay.
మనకి జంక్ ఫుడ్స్ ఇంత ఉండేవి ఇంతకు ముందు?
హ్మ్.
ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి, ఈవెన్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి, ఇంత జంక్ ఫుడ్ ఉందా మనకి?
ఓకే.
ఇప్పుడు చూడండి, ఎక్కడ చూడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, ఎక్కడ చూడు అన్ని పిజ్జాలు, బర్గర్లు, ఇవన్నీ ఎంత డ్యామేజ్ చేస్తున్నాయి మన స్టమక్ని.
ఓకే.
అక్కడ వేసే ఇంగ్రీడియంట్స్ మన స్టమక్, మనం తినడమే చూస్తున్నాము, టేస్టే చూస్తున్నాము, కానీ అవి ఇంటెస్టైన్స్ మన స్టమక్ ఎంత బర్న్ చేసుకోగలుగుతున్నాయి, వాటికి ఎంత కష్టమవుతుంది. అసలు ఒక్కసారి మన డైజెషన్ సిస్టమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే, ప్యూర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది, అయ్యో మనం స్టమక్ని ఎంత కష్టపెడుతున్నాం మనం అని చెప్పేసి తెలుస్తుంది.
<laughs>
తిండి తిండి అది డైజెషన్ చేసుకోలేక ఎంత కష్టపడుతుంది తెలుసా అసలు?
ఓకే.
అది కూడా తెలియాలి మనకి. ఎందుకంటే సన్న సన్నగా ఉంటాయి మనకి, ఎంత చిన్న పైప్స్ ఉంటాయి మనకి, కవర్ చేద్దాం.
నెక్స్ట్ సెషన్స్‌లో అవన్నీ కవర్ చేద్దాం అయితే.
అంత చిన్న పైప్ నుంచి మనం ఇంత ఇంత ఫుడ్ తింటాం, పోనీ అది కూడా మనము ఒక ఫుడ్ నేను ఒక ముద్ద మన నోట్లో పెట్టుకుంటే at least twenty one times నమిలి ఇక్కడ మెల్ట్ అయిపోవాలా, ఇక్కడ జ్యూసీ కావాలి. ఎందుకంటే మనకి సలైవ వస్తుంది కదా, సలైవ నుంచి ఇక్కడ మెల్ట్ అయిపోయి స్మూత్గా మింగేసి డై ఇంటెస్టైన్లో డైజెషన్ అయిపోవాలి.
హ్మ్.
ఎక్కడ మనం అట్లా హడావుడిగా హడావుడిగా తినేస్తున్నాం, అసలు ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇక్కడ డైజెషన్ అవ్వట్లేదు, ఇక్కడ మెల్ట్ అవ్వట్లేదు, దాన్ని అదే తినేస్తున్నాం.
హ్మ్.
అది డైజెషన్ చేసుకోవడానికి ఎంత కష్టపడుతుంది ఒకసారి మనం అది తీసుకుందాం అసలు, దాని గురించి మొత్తం విత్ చార్ట్తో ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
హ్మ్. <chuckles> Right. Right. షూర్. షూర్. తప్పకుండా. Thank you so much ఆహ్, దేవి గారు for your time. Every ఆహ్, week మనం ఇలా అంటే ప్రజలకి ఆహ్, వాళ్ళ డే యాక్టివిటీస్‌లోనే ఎలాంటి మార్పులు చేసుకోవాలి? బాడీ ఫిజికల్ బాడీ పైన, మెంటల్ ఆహ్, ఆహ్, ఇన్నర్ బాడీకి సంబంధించి ఫుడ్ హ్యాబిట్స్, తీసుకుంటున్న ఫుడ్‌లో ఎంత ప్రత్యేకమైన ఫుడ్ తీసుకోవచ్చు? ఆహ్, ఎంత కాలంలో వాళ్ళ బాడీని షేప్‌లోకి తెచ్చుకోవచ్చు? లేదంటే మీరన్న వెయిట్‌ని పుట్ ఆన్ చేసి weight loss అవ్వచ్చు, weight గెయిన్ అవ్వచ్చు.
గెయిన్ అవ్వచ్చు, రెండు ఉన్నాయి, రెండు ఇంపార్టెంట్.
రెండు ఇంపార్టెంటే.
ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళు కూడా లావ్ అవ్వాలి, అది కూడా మనకి హైట్కి తగ్గట్టు weight మేనేజ్ చేయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఇంపార్టెంటే. యాహ్! యాహ్!